గోదావరి నదిపై ఏపీ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్టుపై దుమారం రేగుతోంది. ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేకిస్తోంది. ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణకు గోదావరి బేసిన్లో దక్కే నీటి వాటాలో ఇబ్బందులు ఏర్పడతాయని వాదిస్తోంది. బనకచర్ల ద్వారా ఏపీ ఎక్కువ నీటిని వాడుకుంటే గోదావరి పరివాహక ప్రాంతంలోని జిల్లాలు ఎడారిగా మారిపోయే ప్రమాదం ఉందని రాష్ట్ర ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం చెబుతోంది, దానికి గల కారణాలేంటి? తెలంగాణ ప్రభుత్వ వాదనేంటి?
శిరీష, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టినటువంటి బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా అభ్యంతరం చెప్తుంది. అయితే గోదావరి జలాల్లో తెలంగాణకు సంబంధించినటువంటి తొమ్మిది వందల అరవై టీఎంసీలకు పైగా తెలంగాణకు హక్కులున్నాయి. అయితే వీటికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాజెక్టు ఇక్కడ పూర్తి కాలేదు కాబట్టి ఈ ది రేపు పొద్దున రేపు కనుక బనకచర్ల ప్రాజెక్టు కనుక నిర్మిస్తే ఈ హక్కులు కోల్పోయే ప్రమాదం ఉందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా అఖిల పక్షంతో నిన్న ఒక సమా సచివాలయంలో ఒక సమావేశం నిర్వహించింది. ఈ సచివాలయంలో నిర్వహించిన సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చింది. బనకచర్ల వల్ల తెలంగాణకి ఎలాంటి నష్టం ఉంది, దీనివల్ల గోదావరి పరివాహక ప్రాంతంలో కానివ్వండి, అదేవిధంగా గోదావరి పరిధిలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి నష్టం జరుగుతుందనేది చెప్పి అని పూర్తి స్థాయిలో అఖిలపక్ష సమా అఖిలపక్ష ప్రతినిధులకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు. అదేవిధంగా ఇటు కృష్ణా కృష్ణా నది జలాల్లో కూడా ఐదు వందల టీఎంసీలకు పైగా హక్కులు కోల్పోయే ప్రమాదం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేస్తుంది. వెలిగొండకు వెలిగొండ రిజర్వాయర్ ప్యారలల్ గా నిర్మించాలని తలపెట్టినటువంటి బనకచర్ల వల్ల తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తుంది. శిరీష
ఓకే చంద్రశేఖర్, ఇది చెప్పండి, ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నారనే సమాచారం, కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ను కలిసే అవకాశం ఉందా?
శిరీష నేడు కొంతమంది మంత్రులతోటి ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనకు బయలుదేరి వెళ్తున్నారు. అయితే ఇక్కడ సిఆర్ పాటిల్ తో కలుస్తారా లేదా అనే అంశంపై ఇంకా పూర్తి స్థాయిలో మనకు వివరాలు అందలేదు. అయితే ఆయన మాత్రం కేంద్ర జలశక్తి మంత్రిని కలవాలన్న ఉద్దేశంతో ఆయన ఢిల్లీ వెళ్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొన్ని అంశాలని అధిష్టానం ముందు వివరించేందుకు కూడా ఆయన ఈ పర్యటనలో ఒక భాగమయ్యారని చెప్పవచ్చు. అయితే బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన మట్టుకు మాత్రం కేంద్ర మంత్రులు కానివ్వండి, అదేవిధంగా పర్యావరణ అనుమతులు ఇచ్చేటువంటి శాఖలతో ఆయన సమావేశమయ్యే అవకాశం ఉంది. ఈ మొత్తం మీద మనం చూసినట్టయితే బనకచర్లకు సంబంధించినటువంటి అంశాన్ని ఢిల్లీ స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా తీసుకెళ్లాలని యోచిస్తున్నట్టు మనకు సమాచారం ఉంది.
Right
శిరీష.
right thank you Chandrasekhar.